సార్, గతంలో సబితా ఇందర్ రెడ్డికి, తలసాని శ్రీనివాస్ యాదవ్ వీళ్ళందరూ కూడా పదవులు ఇచ్చారు కదా, వాళ్ళు వేరే పార్టీలు గెలిచి వచ్చిన వాళ్ళే కదా. మీకు ఇంకా టైం కూడా ఉంది కదా, మూడు నెలలు అంటే ఈ లోపు ఎమ్మెల్యేలు one one by third join అయితే.
అయితే అయితే ఒక మాట ఏమంటే, చాలామంది మిత్రులు మాట్లాడుతున్నారు ఏమని, గతంలో టీఆర్ఎస్ చేర్చుకుంది కదా కాంగ్రెస్ వాళ్ళని, టీడీపీ వాళ్ళని అని మాట్లాడుతున్నారు. ఎస్, కాంగ్రెస్ పార్టీలో పద్దెనిమిది మంది సభ్యులు ఉన్నప్పుడు పన్నెండు మంది రాజ్యాంగబద్ధంగా రెండు మూడింట రెండు వంతులు అనేది విలీనం. విలీనానికి ఫిరాయింపుకు తేడా ఏంటంటే, మూడింట రెండు వంతుల ఒక శాసనసభ పక్షం కానీ పార్లమెంటరీ పక్షం కానీ ఒకవేళ ఇంకో పార్టీలో చేరాలనుకుంటే రాజ్యాంగం ప్రకారమే ఆ వెసులుబాటు ఉంది. అది కాంగ్రెస్ విషయంలో పద్దెనిమిదిలో పన్నెండు మంది చేరారు, టీడీపీ విషయంలో పదిహేను మందిలో పది మంది చేరారు, బీఎస్పీ ఇద్దరు ఉండేది వాళ్ళిద్దరూ చేరారు, పోయిన టర్మ్లో టీడీపీకి ఇద్దరు ఉంటే ఇద్దరు కూడా చేరారు. కాబట్టి విలీనానికి ఫిరాయింపులకి ముందుగా మనం వ్యత్యాసం తెలుసుకోవాలి ఒకటి. రెండవది, మాకు ముప్పై ఎనిమిది మంది శాసనసభ్యులుంటే ఇప్పుడు అందులో ఆరుగురు ఏడుగురో ఈరోజు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. ఒకటేసారి ఇరవై ఆరు మంది పోతే అది విలీనం. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా పోయి అక్కడ అవతల టికెట్ల మీద పోటీ చేస్తే అది ఫిరాయింపు కిందకే వస్తుంది. ఈ విషయంలో చట్టం చాలా స్పష్టంగా ఉంది. కాబట్టి ఈ ఆరుగురు ఏడుగురు ఎవరైతే ఉన్నారో ఆ ఎన్నికలు తప్పవు, ఉప ఎన్నికలు తప్పవు, వీళ్ళ పదవి ఊడగొట్టడము ఖాయం. తప్పకుండా ప్రజాక్షేత్రంలో వీళ్ళు పరాభవం కూడా ఎదుర్కోక తప్పదు.